మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో చండీ హోమం అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో శివకేశవుల నిలయమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో చండీ హోమము శాస్త్రోక్తంగా ఆలయ అర్చకులు నిర్వహించారు. ముందుగా స్వామివారి గర్భాలయంలో నిత్య కైకరముల అనంతరము అభిషేకము, బిల్వార్చన, మంగళ నీరాజన అనంతరం యాగశాలలో చండీ హోమము శాస్త్రోక్తంగా ఆలయ అర్చకులు నిర్వహించారు. ముందుగా గణపతి పూజ, అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించి చండీ హోమము ప్రారంభించారు. అనంతరం మహాపూర్ణాహుతితో హోమ కార్యక్రమాన్ని ముగింపు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులయ్యారు. ప్రతి శుక్రవారం రోజున శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో నిర్వహించు చండీ హోమంలో పాల్గొని అమ్మవారి విగ్రహాన్ని పొందాలని అర్చకులు సూచించారు.
అనేన సంకల్పిత శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతా ప్రీత్యర్థం శ్రీ చండీ సప్తశతి మాలా మంత్రరాజహోమేన భగవతి సర్వాత్మికా శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి పరాంబాయాః సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలక్రమధనాయ. ఓం తత్పురుషాయ విద్మహే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదృష్టాయ ధీమహి జనకపుత్రీ చ విద్మహే రామపత్నీ చ ధీమహి పురుషాయ విద్మహే వక్రతుండ పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.
ఏకాచ మే దస్రశ్చ మే
పంచమే సప్తమే నవచ ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకవింశతిమే చతుష్టమే పంచవింశతిమే
సప్తవింశతిష్టమే నవవింశతిష్టమ ఏకత్రివింశతిష్టమే త్రయస్త్రివింశతిష్టమే చతుస్త్రివింశతిష్టమే చతుశ్చత్వారివింశతిష్టమే అష్టచత్వారివింశతిష్టమే
మే ప్రథమశ్చ
నమః తే నమః త్రిస్తే నమః చతుర్పస్తే నమః చతుర్పస్తే నమః.
త్రిస్త్రే నమః త్రిస్త్రే నమః చతుర్పత్రే నమః చతుర్పత్రే నమః.
అపరిహరవత్యాయ నమస్తే దక్షిణాగ్నయే
ఆవహనీయాయ మహావేద్యే నమో నమః.
కాందర్మయోపపాత్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే
స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః.
యజ్ఞేయాశ్చ గోవింద మాధవానందకేశవ.
పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచन्तగంహరస్వాహా. అగ్నయే వైశ్వానరాయ ఓషధీభ్యః ఇదం నమః. సప్తదే అగ్నే అహంహ సప్తజిహ్వా సప్తఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా ఇంద్రో మేధామృత్వా ఘృతేన స్వాహా.
అగ్నయే సప్తహోత్రైదన్న మమావచోర్ధారా
ధారాన్యో దివసోర్మేధానాధైధివా ఏషా హూయతే కృతస్య జాతేన మేధాధాముస్మిన్ లోకే.
మేధారా సమిధివా ఏషా హూయతే.
శుక్రవారం సందర్భంగా తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన yadadri Sri Lakshmi Narasimhaswamy వారి మండలంలో గోకులాయ పూజల సేవలు కన్నుల పండుగగా నిర్వహించారు.
అయోధ్యలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా పురస్కరించుకొని సూర్యాపేట జిల్లా కేంద్రంలో లక్ష్మీ శ్రీరామ విజయ సంకల్ప శోభయాత్రను వైభవంగా.